చాలా చాలా కృతజ్ఞత తెలుస్తుంది అది చెప్పడానికే నేను ఆంధ్ర వచ్చానండి ఆల్రెడీ మళ్ళీ ఆంధ్రాలో కూడా మనల్ని గుర్తించు ఇవ్వడానికి బతకడానికి ఒక అవకాశం ఇచ్చారు చంద్రబాబు గారు అయితే అది నాకు చాలా సంతోషంగా ఉంది మొత్తానికి అసలు కలుస్తారో లేదో అని టెన్షన్తో ఉన్నాను ఎందుకంటే సీఎం గారిని కలవడానికి ఒక ఆర్డినరీ అమ్మాయికి సాధ్యం కాదు కానీ నా తండ్రిలాగా ఆయన పిలిచి నా బిడ్డని ఆశీర్వదించారు అది నాకు చాలా సంతోషంగా ఉంది మేము వైసీపీ గవర్నమెంట్లో కోల్పోయిన దానికి చేయలేము కానీ ఆయన ఆర్థికంగా మాకు ఆదుకోవడానికి ఐదు లక్షలు ఇస్తానన్నారు పాపకి పెన్షన్ తిరిగి ఇప్పిస్తా అన్నారు పదివేలు ఆ పెన్షన్ ఇప్పిస్తా అన్నారు అది చాలా సంతోషం చాలా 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 థ్యాంక్ యూ సార్ అలాగే కోర్టు కేసులు కూడా నాకు ఇమీడియట్గా నాకు సాల్వ్ చేపిస్తానని అన్నారు ఆ లీగల్ సెల్ ద్వారా నాకు మాట్లాడిస్తాను అన్నారు చాలా సంతోషం సార్ నెక్స్ట్ అలాగే నేను ఒక చిన్న జాబ్ పిల్లకి ఏమన్నా ఉంటే అది కూడా మాట్లాడతానన్నారు అంతే చాలా ఇంక ఇంకా నాకేమీ పాపకి స్పైనల్ కార్డ్ ఇంజూరీ అండి ఆ స్పైనల్ కార్డ్ ఇంజూరీ నేను ఆపరేషన్ చేయించుకుందామంటే మా ఇల్లు అమ్ముకోకుండా దాడిచట్ రాజా గారి మ్యాన్ కానిస్టేబుల్ మమ్మల్ని చాలా ఏడిపించారు సార్ మా పాపని నన్ను ఈరోజు పూర్తిగా మంచానికి అంకితం చేసేసారు ఈడ్చి ఈడ్చి కొట్టేసారు పిల్లని దానికి దాని ప్రాపర్టీ దానికి ఇప్పించమన్నానని నన్ను మా ఆయన్ని మా పాపని ముగ్గురిని కలిపి మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేశారు సార్ ఆ పోలీసులు వైసీపీ నేతలు వాళ్ళ నుంచి బయట రప్పించి గండి బాబ్జీ గారు అనిత్ గారి ద్వారా చంద్రబాబు గారు ఆ గీతన్స్ హాస్పిటల్లో చేర్పించి నాకు నా బిడ్డకి ప్రాణభిక్ష పెట్టారు శ్రీభరత్ గారికి లోకేష్ గారికి నేను ఎంతో రుణపడి ఉన్నాను సార్ కొంచెం ఉంది సార్ దానికి పూర్తిగా ఈ దాడిలో పూర్తిగా చంపడానికే ట్రై చేసాను సార్ నాకు ఎటువంటి పొలిటికల్ పోలీస్ బ్యాక్గ్రౌండ్ లేదు సార్ నేను ఒక సాధారణమైన ముగ్గుణిని అంతే నా బిడ్డ కోసం నా బిడ్డ ప్రాపర్టీ అమ్ముకుని దానికి న్యాయం చేసుకోవాలనుకున్నాను స్థలం గురించేనండి ఇంకా కాశీ వెళ్ళిపోయామండి ఇంకా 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 జగన్ ఈ జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ వస్తే నేను ఇంకా అక్కడ గంగలో దూకేద్దాం అనుకున్నాను సార్ కానీ నా అదృష్టం కొద్దీ చంద్రబాబు గారు గెలిచారు చంద్రబాబు గారు కాదండి నాకు నా నా బిడ్డ గెలిచింది చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు భర్త గారు కాదండి ఈరోజు నా బిడ్డ గెలిచిందన్నంత ఆనందంగా నాకైతే ఉంది ఆడపిల్లలు ప్రశాంతంగా స్వతంత్రంగా బతికే హక్కు కోసమే నేను కష్టపడ్డాను సార్ ఒక ఆడపిల్ల జీవితమే కష్టం అందులోనే అది దివ్యాంగురాలు అయితే ఇంకా నరకం దాని ప్రాపర్టీ దాన్ని చంపడ చీల్చడానికి దాన్ని పూర్తిగా చంపేయడానికి ప్రయత్నాలు చేశారు సార్ మా బావగారు ఈ కానిస్టేబుళ్ళు సోమశేఖర్ మా బావగారు సోమశేఖర్ అండి ఆయనకు అసలు నిర్దాక్షిణ్యంగా నా భర్తకి కొడుకులు లేకపోతే ఆయన కొడుకు వెళ్ళిపోద్దండి కేవలం ఈ కానిస్టేబుల్ అండ చూసుకుని ఆయన కూడా కొడుకు కొడుచుకున్నారండి గారు అండ చూసుకుని సోమశేఖర్ భరత్ కూడా ఇలాగే ఏడిపించారు సార్ నా బిడ్డను చంపడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేశారు ఇప్పుడు రక్షించారు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ వెంకటరమణి గారు